వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Sri mata telugu YouTube channel ప్రేక్షకులందరూ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం వృశ్చిక రాశి వారికి రానున్న 365 రోజులు అంటే 2025 జూన్ నెల దాకా దాదాపుగా ఈ సంవత్సరం అంతా కూడా ఏ విధంగా ఉంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రాశి ఫలితం. అట్లానే ముందుగా చూసినట్టయితే వీరికి ఇక్కడ శనీశ్వరుడు ముందుగా చతుర్థంలో ఉన్నాడు. ఎప్పుడైతే శని భగవానుడు చతుర్థంలో ఉంటాడో దీన్ని అర్ధాష్టమ శని అంటాం. అర్థమైందా? వృశ్చిక రాశి వారికి ప్రస్తుతం అర్ధాష్టమ శని. అయితే ఇక్కడ విచిత్రం ఏమిటయ్యా అంటే వృశ్చిక రాశి వారికి మాత్రమే ఇది. కేంద్ర కోణానికి అధిపతి ఎవరు? శనీశ్వరుడు. ఆయన ఎక్కడున్నాడు? చక్కగా చతుర్థంలో బాగున్నాడు. వీరికి ఇట్లా బాగుండడం వల్ల కుటుంబ పరంగా చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ, మీ యొక్క తల్లిదండ్రులతో ఇబ్బందులు ఉన్నప్పటికీ, మీ తోబుట్టువులతో ఇబ్బందులు ఉన్నప్పటికీ ధనపరంగా చక్కటి యోగాన్ని ఇవ్వబోతున్నాడు శనీశ్వరుడు. రానున్న 365 రోజుల్లో కూడా శనీశ్వరుడు చక్కటి ధనాన్ని, చక్కటి పేరు ప్రతిష్టని, ముఖ్యంగా రాజకీయ నాయకులకి చాలా బాగుంటుంది. రాజకీయ నాయకులకి వృశ్చిక రాశి వారు ఎవరైనా ఉంటే వారికి చాలా బాగుంటుందనే చెప్పాలన్నమాట. శనీశ్వరుడు ఎలా చూసుకున్నా బాగా అనుగ్రహిస్తున్నాడనే చెప్పాలి. అయితే కుటుంబ పరంగా కొంత ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. అట్లానే తోబుట్టువుల పరంగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఈ విషయాల్లో కొంత జాగ్రత్త వహించడం చాలా మంచిది. ఆ తర్వాత చూసినట్టయితే రాహు వీరికి పంచమంలో ఉన్నారు. ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఎవరైతే సంతానం కోసం ప్రయత్నం చేసే ఉంటారో వారికి అంత అనుకూలించట్లేదు రాహు వల్ల. రాహు ఎప్పుడైతే పంచమంలో ఉంటాడో సంతాన రీత్యా ఇబ్బందులు, దంపతులకి కూడా ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంది. దంపతులకి ఎప్పుడు లేనిది ఏదో కొత్తగా గొడవలు అవుతూ ఉంటాయి కాబట్టి కొంత జాగ్రత్త వహించండి దంపతులు. అట్లానే ఇక్కడ మళ్ళీ సప్తమంలో గురు సంచారం. ఇప్పుడు మన దంపతులకి ఇబ్బంది అని చెప్పాం కదా, ఇక్కడ గురువు వల్ల ఈ యొక్క దంపతులకి అనుగ్రహం పెరిగి సంతానం అయ్యే అవకాశం ఉంది. చూసారా విచిత్రం అదే మరి. ఇక్కడ గురువు అనుగ్రహం పెరిగి సంతానం పొందే అవకాశం ఉంది వృశ్చిక రాశి వారు. దాని తగ్గట్టుగా రాహు వల్ల కూడా అంత అనుగ్రహించట్లేదు. దీన్ని ఎలా తీసుకోవాలంటే మీ జాతకాన్ని బట్టి మనం ఇది చెప్పే అవకాశం ఉంది. లేదు మీరు ఏ దేవతకు ఆరాధన చేసినా సరే మీకు సంతానం కలిగే అవకాశం ఉంది. ఇక్కడ మీరు గురువుకి ఆరాధన చేసి రాహువుకి ఆరాధన చేస్తే దంపతులకి బాగుంటుంది. సంతాన ప్రయత్నం చేసే వారికి చక్కగా యోగిస్తాడు గురువు. అట్లనే చక్కగా ఆయన సప్తమంలో ఉండి నేరుగా మళ్ళీ సప్తమాన్ని చూస్తున్నాడు. నేరుగా మీ వృశ్చిక రాశిని గురువు చూస్తూ ఉన్నాడు కాబట్టి చక్కగా దంపతులకు బాగుంటుంది, దైవభక్తి పెరిగే అవకాశం ఉంది వృశ్చిక రాశి వారికి. అట్లానే విద్యార్థులకి బాగుంటుంది, అట్లానే వృత్తిపరంగా పనిచేసుకునే వారికి బాగుంటుంది, వ్యాపారస్తులకు కూడా గురువు అనుగ్రహం చాలా ఉంది అని చెప్పచ్చు అనమాట. ఆ తర్వాత చూసినట్టయితే ఏకాదశంలో కేతు సంచారం. ఎప్పుడైతే ఏకాదశంలో కేతు ఉంటాడో జ్ఞానపరంగా మీకు తెలియని ఆధ్యాత్మికత పెరిగే అవకాశం ఉంది, భగవంతుడి మీద భక్తి పెరిగే అవకాశం ఉంది, ఎప్పుడూ లేనిది పుణ్యక్షేత్రాలకి వెళ్ళే అవకాశం ఉంది, అట్లనే కొత్త విషయాలు తెలుసుకునే అవకాశం ఉంది. ఈ పురాణాలు ఇవన్నీ భారత భాగవతాలు చదివే అవకాశం, వాటిలో ప్రతి విషయాన్ని తెలుసుకునే అవకాశం ఉంది. లేదు అంటే కొత్త విషయాల గురించి ఆసక్తి పెరిగే అవకాశం కూడా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి చాలా ఉందనే చెప్పాలి. ఎలా చూసుకున్నా సరే వృశ్చిక రాశి వారికి చక్కగా ఈ యొక్క రానున్న 360 రోజులు కూడా చాలా బాగుంది. ప్రతి రాశి అనుగ్రహిస్తుంది, ఒక్క రాహు తప్పించి ప్రతి రాశి కూడా అనుగ్రహిస్తుంది. కాబట్టి చక్కగా వృశ్చిక రాశి వారు చేసుకోవాల్సిన పరిహారం చెప్తాను. ముందుగా ఇందా కుటుంబ పరంగా బాగాలేదని చెప్పాం కదా, ఈయన శనీశ్వరుడికి చక్కగా తైలాభిషేకం చేసుకోండి. ఎప్పుడైతే శనికి తైలాభిషేకం చేసుకుంటారో కుటుంబ పరంగా ఉన్న ఇబ్బందులన్నీ కూడా శనీశ్వరుడు అలా సర్దేస్తాడు, అలా సర్దుకుపోతాయి ఇబ్బందులన్నీ, అలా వెళ్ళిపోతూ ఉంటాయి. తర్వాత సంతానపరంగా సంతానంలో రాహు ఉన్నాడు, అంత అనుకూలించట్లేదని చెప్పాం కదా, చక్కగా మీరు ఆ సంతాన గోపాలస్వామి కృష్ణుడికి ఆరాధన చేయండి, రాధాకృష్ణుడికి ఆరాధన చేయడం చాలా ఉత్తమం. ఆ తర్వాత చూసినట్టయితే గురువు అనుగ్రహం బాగా ఉంది, చక్కగా మీరు దక్షిణామూర్తికి ఆరాధన చేయండి. దక్షిణామూర్తికి ఆరాధన చేస్తే గురుబలం ఆటోమేటిక్గా పెరిగిపోతుంది. అట్లానే తర్వాత చూసినట్టయితే కేతు జ్ఞానపరంగా కేతు చాలా బాగున్నాడు. ఇంకా మీరు వినాయకుడికి ఆరాధన చేస్తే కేతు బలం పెరుగుతుంది. ఎప్పుడైతే వినాయకుడికి చక్కగా భక్తి శ్రద్ధలతో సిద్ధి బుద్ధి సమేత వినాయకుడికి ఆరాధన చేస్తే ఇంకా అనుగ్రహం పొందే అవకాశం ఉంది. చూశారు కదా, వృశ్చిక రాశి వారికి ఏదన్నా ఇబ్బంది ఉంటే ఖచ్చితంగా కింద కనిపిస్తున్న వాట్సాప్ నంబర్లో నాకు మెసేజ్ పెట్టవలసిందిగా కోరుతున్నాను. అట్లా మెసేజ్ పెట్టడం వల్ల మీకున్న సమస్యకి చక్కటి పరిహారం కూడా మీకు చెప్తాను, దానికి తగ్గ ఫలితాన్ని మీరు పొందవచ్చు. అట్లానే ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అట్లానే ఈ యొక్క వీడియోని మీ స్నేహితుల్లో వృశ్చిక రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా ఈ వీడియోని షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఇక సెలవు, నమస్కారం.